హాయ్ అండి, నమస్తే. నేను మీ Vandana. Welcome back to this is by Vandana YouTube channel. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? క్రిస్పీ కార్న్ అండి. పిల్లలకి ఈవినింగ్ లాగా, లేదో ఇంట్లో వాళ్ళకి, లేదంటే ఇంట్లో స్టార్టర్ లాగా కూడా దీన్ని వాడుకోవచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని సింపుల్గా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం నేను 2 స్వీట్ కార్న్స్ని అయితే తీసుకుంటున్నానండి. ఇలా స్వీట్ కార్న్ అంతా పొట్టు తీసేసి కట్ చేసుకున్నాను, లేదంటే మీరు రోల్ చేసుకోవచ్చు. వాటిని ఇప్పుడు మనం బాయిల్ చేసుకుందాం. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలోకి నీటిని వేసుకొని దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసుకొని, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసుకొని నీరు బాగా మరిగిన తర్వాత మనము ముక్కలుగా కట్ చేసుకున్న లేదంటే ఒలుచుకున్న స్వీట్ కార్న్ పీసెస్ ఉంటాయి కదండి, ఈ స్వీట్ కార్న్ అంతా నేను ఇలా అయితే కత్తితో కట్ చేసుకున్నానండి. లేదు అంటే మీరు ఈజీగా ఒలిచేసుకున్నా కూడా వచ్చేస్తాయి. నేనైతే అన్నీ కంప్లీట్గా ఇలా కట్ చేసుకున్నాను, లేదా చూస్తుంది ఇలా ఒలిచినా కూడా వస్తాయి అనమాట. లేతగా ఉన్నాయి తీసుకోవడం వల్ల నాకు ఒలవడం కొంచెం కష్టమైందండి. కొంచెం ముదిరాయి అనుకోండి ఈజీగా ఒలిచేసుకోవచ్చు అనమాట. అవన్నిటినీ కూడా మనము వాటర్ బాయిల్ అవుతున్నాయి కదా, ఆ వాటర్లో వేసేసి ఒక్క 5 నిమిషాలు ఉంచిన తర్వాత తీసేసుకోవాలండి. తీసి ఒక స్టెయినర్లో వేసుకున్నారనుకోండి, ఎక్సెస్గా ఉన్న వాటర్ అంతా వెళ్ళిపోతాయి అనమాట. ఇలా వాటర్ అన్నీ పోయేలాగా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి వేసేసుకుంటున్నాను. అలాగే ఇవి కంప్లీట్గా చల్లారాలండి. కంప్లీట్గా చల్లారిన తర్వాతే వీటిపైన మనం మసాలాలన్నీ వేసుకుందాము. వేడిగా ఉన్నప్పుడు మసాలాలు వేస్తే పర్ఫెక్ట్గా వాటికి స్టిక్ అవ్వదు. అలాగే కొంచెం వాటికి ఉన్న ఆవిరి వల్ల మసాలాలు అన్నవి పర్ఫెక్ట్గా అతుక్కోవన్నమాట. అందుకని కొంచెం చల్లబడాలండి. చల్లబడిన తర్వాత దీంట్లోకి 1 టేబుల్ స్పూన్ వరకు గరం మసాలా, ధనియాల పొడి, ఉప్పు సరిపడంత, అలాగే కొద్దిగా జీరా పౌడర్ని కూడా అందులో వేసేసి 1 టేబుల్ స్పూన్ వరకు కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ని నేను వేసుకుంటున్నానండి. అలాగే ఇక్కడ నేను గార్లిక్ పౌడర్ని వాడుకుంటున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది దీనివల్ల. అలాగే కాస్త చాట్ మసాలాను కూడా ఇందులో నేను వేసుకుంటున్నానండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ దగ్గర అవైలబుల్గా ఉన్న బ్రాండ్ని వేసుకోవచ్చు. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు నేను మైదాని వేసుకుంటున్నానండి. అలాగే దీంతో పాటుగా కొద్దిగా కార్న్ఫ్లోర్ పౌడర్ని కూడా వేసుకుంటున్నాను. ఇవన్నిటిని ఫస్ట్ మనం నార్మల్గా ఒక్కసారి ఇలా కలిపేసిన తర్వాత మళ్ళీ లైట్గా వాటర్ అలా స్ప్రింకిల్ చేసుకుంటూ అన్నిటినీ కలుపుకోవాలండి. డైరెక్ట్గా ఫస్టే వాటర్ వేసేస్తే మనకు కన్సిస్టెన్సీ అన్నది అర్థం కాదనమాట. అందుకని కొద్దిగా లైట్గా ఫస్ట్ మొత్తం మిక్స్ చేసేసి తర్వాత వాటర్ అయితే స్ప్రింకిల్ చేసుకోవాలి. పొడి పొడిగానే ఉండాలి ఇవి. ముద్ద కట్టేసేనంటే ఇట్లా బాగుండే అనమాట. అందుకని పొడి పొడిగా ఉండేలాగా చూడండి. అంతా కలిపిన తర్వాత ఇంతే వాటర్ని నేను స్ప్రింకిల్ చేసుకొని మళ్ళీ అంతా కలిపేసుకుంటున్నాను. ఇవి కలిపేసి పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిలోకి ఆయిల్ వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే డీప్ ఫ్రై కోసం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆయిల్ వేడైన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న ఈ స్వీట్ కార్న్ ఉన్నాయి కదండి, వాటిని విడివిడిగా వేసుకోవాలన్నమాట. ముద్దలాగా కాకుండా పొడి పొడిగా అయ్యేలాగా ఇలా చేయితో నలుపుతూ మనము విడివిడిగా వేసుకున్నాం అనుకోండి, అన్నీ విడివిడిగా వస్తాయన్నమాట. ఫస్ట్ ఇలా లోపలికి ఆయిల్ వెళ్ళిపోతాయండి. అవి ఎలా అయితే ఫ్రై అవుతాయో అలా అవి పైకి తేలుతాయి అన్నమాట. మనం వెయ్యగానే స్పూన్ పెట్టేసామంటే అవి స్టిక్ అయిపోతాయి ఒకదానికొకటి, లేదంటే బౌల్కైనా స్టిక్ అయిపోతాయి. అలా కాకుండా కాసేపు ఆగిన తర్వాత మనం స్పూన్ పెట్టామనుకోండి, అప్పుడు మంచిగా ఫ్రై అవుతాయండి. చూసారా, అది వేగి తర్వాత వాటంతట అవే పైకి లేచాయన్నమాట. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో వేసుకోవచ్చండి. మంచి కలర్ వచ్చాయన్నమాట. ఇలా రంగు వస్తే సరిపోతుంది. ఇవన్నిటిని అన్నీ తీసి మనం టిష్యూ పేపర్ వేసుకున్న ప్లేట్లో అయితే వేసుకుందాము. ఇలాగే మిగిలిన వాటిని అన్నిటినీ కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టేసుకొని ఈ కడాయి కూడా వేగిన తర్వాత నేను ఇక్కడ క్యాస్ట్ ఐరన్ కడాయిలో చేస్తున్నానండి. మీరు ఐరన్ ముక్కుల్లోనే చేసుకోవచ్చు, లేదంటే నార్మల్గా అయినా చేసుకోవచ్చు. ఇలా ఐరన్ కానీ క్యాస్ట్ ఐరన్లో కానీ చేసామనుకోండి, మంచిగా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ఐరన్ కడాయి వేడైన తర్వాత దీంట్లోకి సరిపడంత ఆయిల్ వేసేసుకొని ఆయిల్లోకి చిన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే చిన్నగా కట్ చేసుకున్న మిరపకాయలు, అలాగే కొద్దిగా వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసుకొని వాటితో పాటుగా కరివేపాకు కూడా వేసేసుకొని అన్నీ బాగా టాస్ చేయాలండి. మంచిగా కలుపుకోవాలి. ఇలా అంతా కాసేపు వేగనిచ్చుకోవాలి. ఇలా అన్నీ మంచిగా వేగే టైంలోకి మనం దీంట్లోకి ముందుగా ఫ్రై చేసుకున్న కార్న్ అయితే వేసుకోవాలండి. స్వీట్ కార్న్ పీసెస్ అన్నిటిని ఇందులో వేసేసుకొని వీటికి సరిపడా ఇప్పుడు మసాలాలను అయితే మనము యాడ్ చేసుకుందాము. మీది నుంచి మనకి ఈ ఫ్లేవర్స్ అన్నీ తెలియడం కోసమని దీంట్లోకి నేను కొద్దిగా చాట్ మసాలా, కొద్దిగా వైట్ పెప్పర్ పౌడర్, అలాగే ఇంకొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్ వేసుకుంటున్నానండి. వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. మీ దగ్గర కనుక స్ప్రింగ్ ఆనియన్స్ ఉన్నాయనుకోండి, వాటిని కూడా ఇక్కడ వేసుకోవచ్చు. నేను కొద్దిగా చాట్ మసాలా కూడా వేసుకున్నాను, మంచి ఫ్లేవర్ వస్తుంది. అలాగే నేను క్యాజూ నట్స్ని కూడా ఫ్రై చేసి వేసుకున్నాను. లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకొని అంతా మంచిగా మిక్స్ చేశారనుకోండి, మనకు క్రిస్పీ కార్న్ అనేది రెడీ అయిపోతుందండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్స్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. అంతే, మంచి టేస్టీ అయిన క్రిస్పీ కార్న్ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.